Pragathi organisation director, Tirupati. Pragathi సంస్థ శ్రీకాళహస్తి, తొట్టంబేడు, కేవీపురం, ఏర్పేడు, రేణిగుంట మండలాల్లో పనిచేయడం జరుగుతుంది గత పదహైదు సంవత్సరాల నుంచి. ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరులు మిమ్మల్ని అందరినీ కలవడంలో మీ అందరికీ తెలుసు, శ్రీకాళహస్తిలో మాస్ మ్యారేజ్ మనం ఆపడంలో మీరందరూ కీలక పాత్ర పోషించారు. శ్రీకాళహస్తిలో స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా ఒక ఉద్యమ రూపం దాల్చుకోవడంలో మీరందరూ భాగస్వాములయ్యారు. మేమందరం దాంట్లో పాల్గొన్నాం. మీ అందరికీ నిజంగా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం. ఎందుకంటే ఈరోజు శ్రీకాళహస్తి మాస్ మ్యారేజ్ ఆపడంలో మీడియా ప్రతినిధులు మొదటి స్థానంలో ఉన్నాం, స్వచ్ఛంద సంస్థ రెండో స్థానంలో ఉన్నాం, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ డిపార్ట్మెంట్లు కలిసి ఒక సక్సెస్ఫుల్ స్టోరీగా దేశవ్యాప్తంగా నడిపించడంలో మీరందరూ కీలక పాత్ర పోషించారు. సో ప్రత్యేకమైన అందరికీ మీ అందరికీ నేను చేతులెత్తి జోడిస్తున్నాను సార్. Thank you. ముఖ్యంగా ఈ జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అనే ఒక నేషనల్ అలయన్స్ దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల స్వచ్ఛంద సంస్థలతో ఏర్పడింది. ఈ alliance child marriage free Bharat అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వం కలిసి నిన్నటి రోజున పది గంటలకు విజ్ఞాన భవన్లో న్యూఢిల్లీలో ఈ క్యాంపెయిన్ ప్రారంభించడం జరిగింది. సో ఆ క్యాంపెయిన్ వచ్చి కేవలం స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వమే కాకుండా ఇద్దరూ కలిసి దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిన్న పెద్ద ఎత్తున ఒక అందరూ రకాల స్టేక్ హోల్డర్స్లో సమావేశం జరిగింది. మనం ప్రగతి సంస్థ తరఫున చిత్తూరులో సారీ ప్రగతి సంస్థ తరఫున తిరుపతి జిల్లాలో నిన్న కలెక్టరేట్లో నిన్న మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు సమావేశమైంది. ఆ సమావేశానికి women and child welfare department, D R D A, MEPMA, police, revenue, women and చైల్డ్తో పాటు P D S C corporation, P D B C corporation, health department, అన్ని లైన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కలిసి నిన్న దాదాపు ఒక నూట యాభై మందితో పెద్ద ఎత్తున సమావేశాన్ని ఏర్పాటు చేసి అవగాహన కలిగించడం జరిగింది. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రగతి సంస్థ పనిచేస్తున్నటువంటి యాభై గ్రామాల్లో కొవ్వొత్తుల ర్యాలీ, తల్లిదండ్రులతో సమావేశం, వాళ్ళు ఈ బాల్య వివాహాల వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు ఏంటి, ఈ విషయాల మీద ర్యాలీ చేసి అవగాహన కలిగించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది రాత్రి జరిగింది సార్. ఆ సందర్భంగా మీకు విషయాలు కూడా తెలియజేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇందులో ప్రగతి సంస్థ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు దాదాపు మేము మీ అందరి సహకారం కూడా, మీకు తెలుసు శ్రీకాళహస్తిలో జరిగే వాటిలో మీరు కూడా ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అవుతున్నారు. సో అందులో దాదాపు నూట ఇరవై మ్యారేజెస్ని మేము ఈ సంవత్సరంలో ఆపడం, ప్రివెంట్ చేయడం అనేది.
కృషి చేశారు. దీన్నంతా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కూటమిగా ఏర్పడి నిన్న ఢిల్లీలో జరిగినటువంటి చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ భారత్, బాల్ వివాహ్ ముక్త్ భారత్ అనే టైటిల్తో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ న్యూఢిల్లీలో విజ్ఞాన భవన్లో మన రాష్ట్ర మరియు సెంట్రల్ నుంచి కేంద్ర మంత్రుల ద్వారా సెక్రటేరియట్లో లాంచ్ చేసి లాంచ్ చేశారు. అక్కడ వాళ్ళు లాంచ్ చేసినటువంటి ఆ ప్రోగ్రామ్కి మద్దతు పలుకుతూ ప్రతి రాష్ట్రం నుండి, ప్రతి జిల్లా నుండి మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో మన ఎన్జిఓస్ తరఫున, సిడి ఐసి ఐసిడిఎస్ సెంటర్ తరఫున గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి పెద్ద ఎత్తున డిస్ట్రిక్ట్ క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. నేను కలెక్టరేట్లో చేస్తాము. దీనికి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఢిల్లీలో జరిగిన విధానసభలో జరిగినటువంటి క్యాంపెయిన్కి మద్దతు పలుకుతూ ప్రతి గ్రామంలో కూడా బాల్య వివాహాలని నిర్మూలిస్తామని చెప్తూ గ్రామాలలో కొవ్వొత్తులు వెలిగించి గ్రామస్తుల చోట పిల్లల చేత అందరి దగ్గర కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా నిన్న ఢిల్లీలో జరిగినటువంటి లైవ్ క్యాంపెయిన్లో మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారు. ఇంత పెద్ద ఎత్తున జరిగిన ఈ ఉద్యమంలో మెయిన్ పాత్ర మీడియా మిత్రులకి. ఎందుకంటే మేము ఎప్పుడు ఫీల్డ్కి వచ్చి ఎటువంటి ఇన్ఫర్మేషన్ మేము పాస్ చేసినా కూడా ఎందుకు ఏమైనా క్వశ్చన్ చేయకుండా వెంటనే న్యూస్ పేపర్లో రప్పిస్తున్నారు. దానికి కానీ మీ అందరికీ చాలా చాలా thank you. And దీనికి సంబంధించి ఇంకా మరిన్ని వివరాలు మేడం షేర్ చేసుకుంటారు.
ఫ్యామిలీస్ తో ఉండే ఇబ్బందులు మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. పేదరికం అనేది ఉన్న ఫ్యామిలీస్ ఎక్కడెక్కడ ఉందో.